ప్రతిసారి లాగానే ఈసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ప్రమాదాలు జరుగుతున్నాయి, జరిగాయి. అయితే మరి ప్లానో పాడో ప్రజల దగ్గర సానుభూతి పొందడం కోసమో ఈసారి ఆయన కాన్వాయ్కే ప్రమాదం జరిగి పలువురికి గాయాలు, పలువురికి ఏమి కాదు, దాదాపు 10 మంది దాకా గాయాలు. వాళ్ళ గాయాలైన వాళ్ళ ఫోటోలు అయితే లేవు, కానీ కారుకు అయిన డ్యామేజ్ ఫోటోలు అవి ఇవి పబ్లిష్ చేయండి. ఇకపోతే ప్రతిసారి లాగానే మరి ఈసారి అంత సఖ్యంగా పోతే బాగుండదు అనుకున్నారో ఏమో, మొత్తానికైతే ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నారు. వైసీపీ అధినేత మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మంగళవారం అంటే ఇవాళ కృష్ణా జిల్లాలో పర్యటించారు. ఇటీవల వచ్చిన తుఫాను కారణంగా దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించాలన్న ప్లాన్తో అయితే జగన్మోహన్ రెడ్డి పర్యటనలో భాగంగా కాన్వాయ్లో స్వల్ప మార్పు చేసుకుంది. రైతులు పరామర్శించడానికన్నా పెద్ద పేరుతో రోడ్డు షో చేయడానికి వచ్చాడు. ఉయ్యూరు మండలం గుడిగంట వద్ద జగన్ కాన్వాయ్లో వాహనాలు ఒకదానికి ఒకటి ఢీకొన్నాయండి. వేగంతో వచ్చినప్పుడే ఢీకొన్నాయి, స్వల్పంగా ఏం కాదు. దీంతో పలువురికి స్వల్ప గాయాలయ్యాయి. జగన్ కాన్వాయ్లో వాహనాలు ఢీకొనడంతో ఆ ప్రాంతంలో ట్రాఫిక్ బాగా జామ్ అయింది. వాళ్ళు గాయాల పాలైతే ప్రజలు ఏమన్నా సానుభూతి పొందుతారు అనుకుని ఇలా ప్లాన్ చేసుకున్నారేమో తెలిసి చావదు. కానీ దారి పొడవునా జగన్కు వైసీపీ నేతలు, కార్యకర్తలు ఘన స్వాగతం, హారతులు పలకడం, గుమ్మడికాయలు కొట్టడం, దిష్టిలు తీయడం అంతా పెయిడ్ ఆర్టిస్టులు అనమాట. కృష్ణా జిల్లాలో పర్యటనకు భాగంలో ఇది ఒక తంతు అయిపోయింది. విజయవాడ తూర్పు నియోజకవర్గం పడమట సెంటర్కు చేరుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైసీపీ నాయకులు, కార్యకర్తలు అనేవాళ్ళు స్వాగతం పలికారు. మహిళలు అయితే గుమ్మడికాయతో దిష్టి తీశారు. పూలు జల్లుతూ జగన్మోహన్ రెడ్డికి స్వాగతం పలికారు. ప్రోగ్రాం ఏంది? రైతుల బాధలు పంచుకోవడానికి వచ్చిన ప్రోగ్రాం ఏంది? పూలు జల్లుతూ పూల మీద నడచడం ఏంది? ఆ తర్వాత కూడా జగన్ పర్యటన సాగిన ప్రాంతాల్లో వైసీపీ నేతలు, కార్యకర్తలు పూలు జల్లుతూనే ఉన్నారు. రప్పా రప్పా అని అరుస్తూనే ఉన్నారు యువకులు. అదొక పక్క, అదొక తంతు, దాని సపరేట్ అనమాట. పామర్రు నియోజకవర్గం గోనువానిపాలెంలో చేరుకున్న వైఎస్ జగన్కు కార్యకర్తలు గజమాలతో ఘన స్వాగతం పలికినారు. దీంతోనే బాయ్ టైం అంతా ఇంకా రైతుల బాధలు ఎప్పుడు పంచుకునే ఈ మహానుభావుడు. ఈయనకి స్వాగతం ఏర్పాట్లు, పూలల్లో నడవడం, రప్పా రప్పా ఆడవడం, గజమాలలు వేసుకోవడం భయంగా రైతులు ఏం చేస్తాడైనా. భారీగా మహిళలు, వృద్ధులు తరలి వచ్చారు. వృద్ధులు ఎవరు తరలి రారు, తీసుకొచ్చారు. అనుకూరు సెంటర్కు చేరుకున్న జగన్మోహన్ రెడ్డి కల్లుగీత కార్మికులను కలిసినారు. తమ కష్టాలు చెప్పుకుంటా ఉంటే ఇన్నాడు. జగన్ పర్యటనపై ఆంక్షలు విధించిన పోలీసులు కూడా చేతులు ఎత్తేసినారు. జగన్ పర్యటనలో పోలీసులు ఆంక్షలు ఎంతసేపు చేసినా కూడా కేవలం 500 మంది 10 వాహనాలకు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ గొల్లపల్లిలో మాత్రమే పర్యటించాలని సూచించారు. ద్విచక్ర వాహనాలకు ఎలాంటి అనుమతి లేదు, అయినా లెక్కే చేయలేదన్నమాట. జగన్ పర్యటనకు రావద్దని మాజీ ఎమ్మెల్యేలు, మండల గ్రామ నాయకులు కూడా నోటీసులు ఇచ్చారు.
అయినా కూడా లెక్కే చేయలేదు. వచ్చారు, ప్రమాదాన్ని కొని తెచ్చారు, సానుభూతి పొందారు, వెళ్ళారు. మొత్తానికైతే jagan mohan reddy ఎప్పుడు వచ్చినా కూడా ఏదో ఒకటి జరగాల అన్నటువంటి ఒక దానిని అయితే సక్సెస్ఫుల్ చేసుకొని పోయారు.